హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో మష్రూమ్ పులావ్, మష్రూమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేసేయండి. ఈజీగా, క్విక్గా, టేస్టీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అది కూడా మట్టి కుండలో చేస్తే చాలా బాగుంటుందండి. నేను ఇలానే మట్టి కుండలో చేసామన్నమాట, చాలా టేస్టీగా ఉండింది. ఈ మష్రూమ్ పులావ్కి సైడ్ డిష్గా మనము పెరుగు పచ్చడి కానీ, లేకుంటే టొమాటో చట్నీ కానీ, లేకుంటే పల్లీ చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. ఇంకా పుదీనా చట్నీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా మట్టి కుండలో చేయడం వల్ల టేస్ట్ అయితే రియల్లీ చాలా బాగుంటుంది. ఎన్నిసార్లు అయినా కుక్కర్లో చేసినా ఈ టేస్ట్ అయితే రాదండి. ఒక్కసారి ఇలా మట్టి కుండలో తిన్నా అంత పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. చూసారు కదా, పులావ్ అయితే చాలా బాగుంది. నేను ఇక్కడ నార్మల్ రైస్ యూస్ చేస్తున్నాను, ఎలాంటి బాస్మతి రైస్ అయితే ఇక్కడ యూస్ చేయట్లేదు. ఎంతైనా ఎప్పటికైనా old is gold, old is gold అంతేనండి. పాతకాలం పద్ధతిలో తింటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అలాగే ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. సో అలానే ఇలా మట్టి కుండలో చేసి టేస్టీగా తినేస్తున్నాము. ఈ ప్రాసెస్ అయితే ముందుగా చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ముందుగా అయితే మష్రూమ్స్
200 గ్రామ్స్ క్లీన్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత కొన్ని వెజిటేబుల్స్ తీసుకుంటున్నాను.
అయితే ఇక్కడ నేను ఒక టమాటో, అలాగే ఒక చిన్న ఆలు, అలాగే క్యారెట్ ఒకటి తీసుకున్నాను. అలాగే ఒక 10-15 దాకా బీన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మట్టి కుండలోకి ఆయిల్ వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని, అలాగే ఇక్కడ నేను ఒక పెద్దగా ఉన్న ఆనియన్ తీసుకుని సన్న సన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇలా పోపులోకి అయితే వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు 2 to 3 tablespoons వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ మంది ఉన్నారనుకుంటే కొంచెం చూసుకొని వేసుకోండి. సో పేస్ట్ వేసిన తర్వాత ఇలా మొత్తము కూడా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేవి బాగా మగ్గిపోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టేసేయాలి. అప్పుడే మనము కట్ చేసుకున్న ముక్కలన్నింటినీ కూడా ఒకటొకటిగా ఇందులోకి వేసేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకున్నా కూడా చాలా బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇన్ కేస్ మీరు సపరేట్ సపరేట్గా వేసుకుంటాము, మాకు ఇలా అన్నీ ఒకేసారి వేసుకుంటే నచ్చదనుకుంటే సపరేట్ సపరేట్గా ఒకదాని తర్వాత ఒకటి మగ్గనిస్తూ ఇలా వేయించుకోండి. ఇక్కడ ఇందులో వేస్తున్న వెజిటేబుల్స్ ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్ వస్తుందండి. కాబట్టి వెజిటేబుల్స్ మనం ఎక్కువసేపు మగ్గనివ్వాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా 2-3 సార్లు కలుపుకున్న తర్వాత ఇలా ఒకటి పెట్టుకొని వదిలేసేయండి. ఇప్పుడు మనము తగినన్ని బియ్యం అయితే నానేసుకోవాలండి. బియ్యము అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్నాను బియ్యంతో పాటు. ఈ బియ్యం మొత్తము కూడా ఇలా కడిగేసుకోండి. ఒకటికి 3-4 సార్లు కడిగేసి పక్కన పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మంచిగా అయితే నాననివ్వండి. ఇప్పుడైతే మన బొప్పిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అన్నిటిని వేసేసుకొని ఇలా గెరెటుతో తిప్పుకుంటూ ఒక 5 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఇప్పుడు స్పైసీనెస్ కోసం అయితే పచ్చిమిరపకాయ అలాగే పుదీనా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని ఇక్కడ ఇందులోకి వేసేసుకోవాలి.
పుదీనా అనేది కొంచెం ఎక్కువ తీసుకున్నా బాగుంటుందండి, ఎందుకంటే పుదీనా స్మెల్ అయితే చాలా బాగుంటుంది. సో చాలా అరోమిక్గా అనిపిస్తుంది, అప్పుడే టేస్ట్ అనేది కూడా మనకి చాలా బాగుంటుంది కదా. సో ఇలా మొత్తము కూడా కలిపేసుకోవాలండి. ఈ టేస్ట్ పచ్చి కోసమని పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను మంచి ఫ్లేవర్ కోసం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న స్పైసెస్ పౌడర్ అలాగే ధనియా పౌడర్ మిక్స్ చేసుకొని మొత్తము కూడా 1కి 2 సార్లు ఇలా మిక్స్ చేసుకొని వదిలేసేయండి.
అని చెప్పి.
ఇప్పుడు మంచి టేస్ట్ కోసం అని చెప్పి పచ్చి కొబ్బరి పాలు అయితే తీసుకున్నానండి. ఇలా ఒక కప్పు వరకు తీసుకొని వేసుకుంటున్నాను. అప్పుడు టేస్ట్ అనేది మనకు చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పెరుగు కూడా తీసుకోవచ్చు. మీకు కనుక కొబ్బరి పాలు నచ్చకపోతే ఇలా పెరుగు కూడా వేసుకోవచ్చు. బట్ నాకు ఇక్కడ కొబ్బరి పాలు ఇష్టము, సో కొబ్బరి పాలు అయితే యూజ్ చేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మొత్తము కూడా ఇవి ఒక 2 నిమిషాల వరకు వదిలేసి ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న రైస్ అంతా ఉంది కదా, రైస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేయాలి. మొత్తము కూడా స్ప్రెడ్ చేసుకోండి ఈవెన్గా. మనం వేసుకున్న సరిపడా మసాలాకి సరిపడగా బియ్యం అయితే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకుంటే మసాలా అనేది సరిపోకోకుండా అప్పుడు మన టేస్ట్ అనేది డిఫరెంట్గా అయిపోతుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. దాన్ని ఇప్పుడైతే ఒక్కొక్క గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ అయితే వేసుకోకండి, ఎందుకంటే బియ్యం కాస్త ముద్ద ముద్దగా అన్నం అయిపోతుంది. అలా కాకుండా కొంచెం పొడి పొడిగా రావాలంటే వాటర్ అనేది కరెక్ట్గా వేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బాగా మెతుకులు మెతుకులుగా వస్తాయన్నమాట. మనకి ఎంతైనా పులావ్ కానీ లేకుంటే బిర్యానీ కానీ మనకి మెతుకులు మెతుకులుగా ఉంటేనే బాగుంటుంది. ముద్ద అయిపోయిందనుకో టేస్ట్ కూడా మారిపోతుంది అనమాట. సో ఇలా బియ్యం అంతా వేసుకున్న తర్వాత మొత్తము కూడా కలుపుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మనము రైస్ అయిపోయిన తర్వాత మనము కలిపితే మొత్తం కూడా విడిపోతుంది అనమాట. అలా కాకుండా ఇప్పుడే మొత్తము కూడా ఒకసారి కలిపేసుకోండి. అండ్ పైన కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. ఇలా స్ప్రెడ్ చేసేసుకుంటే పులావ్ రెడీ అయిన తర్వాత మొత్తము కూడా ఒకసారి మిక్స్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, సో కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆల్రెడీ మనం పుదీనా అయితే జ్యూస్ లాగా వేసేసాము. అండ్ పైన నేను ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ దాకా గీ అయితే వేసుకుంటున్నాను. ఆవు నెయ్యి అయినా పర్లేదు, ఎనుము నెయ్యి అయినా పర్వాలేదు. సో మనకైతే ఇక్కడ ఒక 20 to 25 మినిట్స్లో మనకు పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయింది అండ్ పొడి పొడిగా ఉంది. మనం గాన వాటర్ ఎక్కువగా వేసి ఉంటే ఇది కాస్త ముద్దయిపోయిండు. చూస్తున్నారు కదా, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు, క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఫైనలీ ఇలా సర్వ్ చేసుకొని నచ్చిన చట్నీతో తింటే ఆహా చాలా బాగుంటుంది.